ఏమీ వారు తమలో తాము ఎన్నడూ ఆలోచించలేదా? ఆకాశాలను, భూమిని మరియు వాటి మధ్య ఉన్నదంతా అల్లాహ్ సత్యంతో ఒక నిర్ణీత గడువు కొరకు మాత్రమే సృష్టించాడని. అయినా నిశ్చయంగా ప్రజలలో చాలా మంది తమ ప్రభువును దర్శించవలసి ఉన్న వాస్తవాన్ని తిరస్కరిస్తున్నారు. నిశ్చయంగా అల్లాహ్ భూమ్యాకాశాలను తమ స్థానాల నుండి విడిపోకుండా వాటిని నిలిపి ఉంచాడు. ఒకవేళ అవి తొలగిపోతే ఆయన తప్ప మరెవరైనా వాటిని నిలిపి ఉంచగలరా? నిశ్చయంగా ఆయన సహనశీలుడు, క్షమాశీలుడు. ఏమీ నిశ్చయంగా అల్లాహ్ భూమ్యాకాశాలను సత్యంతో సృష్టించాడని నీకు తెలియదా? ఆయన కోరితే మిమ్మల్ని నశింపజేసి మరొక క్రొత్త సృష్టిని తేగలడు. మరియు అలా చేయటం అల్లాహ్కు కష్టమైన పని కాదు. మరియు ఆకాశాన్ని మేము మా చేతులతో నిర్మించాము. మరియు నిశ్చయంగా మేమే దానిని విస్తరింపజేయగలవారము. మరియు భూమిని మేము పరుపుగా చేశాము, మేమే చక్కగా పరిచేవారము. ఏమీ మేము భూమిని పరుపుగా చేయలేదా? మరియు పర్వతాలను మేకులుగా? ఆయనే ఒకదానిపై ఒకటి ఏడు ఆకాశాలను సృష్టించాడు. ఆ అనంత కరుణామయుని సృష్టిలో నీవు ఎలాంటి లోపాన్ని చూడలేవు. కావాలంటే మరొకసారి చూడు. ఏమీ నీకేమైనా లోపం కనిపిస్తుందా? ఇంకా మాటిమాటికి నీ చూపులు త్రిప్పి చూడు. అది నీ చూపు విఫలమై అలిసి సొలిసి తిరిగి నీ వైపుకే వస్తుంది. మరియు వాస్తవంగా మేము భూమికి దగ్గరగా ఉన్న ఆకాశాన్ని దీపాలతో అలంకరించాము. మరియు వాటిని శైతాన్లను తరిమి కొట్టే సాధనాలుగా చేశాము. మరియు శైతానుల కొరకు మేము భగభగ మండే అగ్నిజ్వాలల శిక్షను సిద్ధపరచి ఉంచాము. ఏమీ మిమ్మల్ని సృష్టించడం కఠినమైన పనా, లేక ఆకాశాన్నా? ఆయనే కదా దానిని నిర్మించింది. ఆయన దాని కప్పు ఎత్తును చాలా పైకి లేపాడు. తరువాత దానిని క్రమపరిచాడు. మరియు ఆయన దాని రాత్రిని చీకటిగా చేశాడు. మరియు దాని పగటిని వెలుగును బహిర్గతం చేశాడు. మరియు ఆ పిదప భూమిని పరచినట్లు చేశాడు. దాని నుండి దాని నీళ్లను మరియు దాని పచ్చికను బయటికి తీశాడు. మరియు పర్వతాలను దానిలో స్థిరంగా నాటాడు. మీకు మరియు మీ పశువులకు జీవన సామగ్రిగా. ఆయనే భూమిలో నున్న సమస్తాన్ని మీ కొరకు సృష్టించాడు. తరువాత తన దృష్టిని ఆకాశాల వైపునకు మరల్చి వాటిని సప్తాకాశాలుగా ఏర్పరిచాడు. మరియు ఆయనే ప్రతి విషయానికి సంబంధించిన జ్ఞానం గలవాడు. ఆయనే ఆకాశాలను మరియు భూమిని ఏ నమూనా లేకుండా ఆరంభించిన సృష్టించిన వాడు. మరియు ఆయన ఏదైనా చేయాలని నిర్ణయించుకున్నప్పుడు దానిని కేవలం అయిపో అని ఆజ్ఞాపిస్తాడు. అంతే, అది అయిపోతుంది. ఆయనే రాత్రి చీకటిని చీల్చి ఉదయాన్ని తెచ్చేవాడు. మరియు రాత్రిని విశ్రాంతి కొరకు చేసినవాడు. మరియు సూర్యుణ్ణి మరియు చంద్రుణ్ణి కాలగణన కొరకు నియమించినవాడు. ఇవన్నీ ఆ సర్వశక్తిమంతుని, సర్వజ్ఞుని నియామకాలే. మరియు ఆయనే మీ కొరకు చీకట్లలో భూమి మీద మరియు సముద్రంలో మార్గాలను తెలుసుకోవటానికి నక్షత్రాలను పుట్టించాడు.
వాస్తవానికి ఈ విధంగా మేము జ్ఞానవంతుల కొరకు మా సూచనలను వివరించి తెలిపాము. మరియు మేము రాత్రింబవళ్లను రెండు సూచనలుగా చేశాము. రాత్రి సూచనను మేము కాంతిహీనం చేశాము. మరియు పగటి సూచనను మీరు మీ ప్రభువు అనుగ్రహాన్ని అన్వేషించటానికి మరియు సంవత్సరాల లెక్క పెట్టటానికి మరియు కాలాన్ని గణించటానికి ప్రకాశవంతమైనదిగా చేశాము. మరియు మేము ప్రతి విషయాన్ని వివరించి స్పష్టంగా తెలిపాము. మరియు మేము భూమిని వ్యాపింపజేశాము. మరియు దానిలో స్థిరమైన పర్వతాలను నాటాము. మరియు దానిలో ప్రతి వస్తువును తగిన పరిమాణంలో ఉత్పత్తి చేశాము. మరియు అందులో మీకు మరియు మీరు పోషించని వాటి కొరకు జీవరాశుల కొరకు మేము జీవనోపాధిని కల్పించాము. మరియు మా దగ్గర పుష్కలంగా నిలువలేని వస్తువు అంటూ ఏదీ లేదు. మరియు దానిని మేము ఒక నిర్ణీత పరిమాణంలో మాత్రమే పంపుతూ ఉంటాము. మరియు వారి కొరకు మా సూచనలలో రాత్రి ఒకటి. మేము దానిపై నుండి పగటిని వెలుగును తొలగించినప్పుడు వారిని చీకటి ఆవరించుకుంటుంది. మరియు సూర్యుడు తన నిర్ణీత పరిధిలో నిర్ణీత కాలంలో పయనిస్తూ ఉంటాడు. ఇది ఆ సర్వశక్తిమంతుని సర్వజ్ఞుని నియమావళి. మరియు చంద్రుని కొరకు మేము దశలను నియమించాము. చివరకు అతడు ఎండిన ఖర్జూరపు మట్ట వలె అయిపోతాడు. చంద్రుణ్ణి అందుకోవటం సూర్యుడి తరం కాదు. మరియు రాత్రి పగటిని అధిగమించజాలదు. మరియు అవన్నీ తమ తమ కక్ష్యలలో సంచరిస్తూ ఉంటాయి. మేము ఈ ఆకాశాలను మరియు భూమిని మరియు వాటి మధ్యనున్న సమస్తాన్ని ఆట కొరకు సృష్టించలేదు. మేము వాటిని ఒక లక్ష్యంతోనే సృష్టించాము, కాని చాలా మందికి ఇది తెలియదు. దుష్కార్యాలకు పాల్పడిన వారు వారి ఇహలోక జీవితంలోనూ మరియు వారి మరణానంతర జీవితంలోనూ వారిని మరియు విశ్వసించి సత్కార్యాలు చేసే వారిని మేము ఒకే విధంగా పరిగణిస్తామని భావిస్తున్నారా ఏమిటి? వారి నిర్ణయాలు ఎంత చెడ్డవి! మరియు అల్లాహ్ ఆకాశాలను మరియు భూమిని సత్యంతో సృష్టించాడు. మరియు ప్రతి వ్యక్తికి తన కర్మలకు తగిన ప్రతిఫలం ఇవ్వటానికి. మరియు వారికి ఎలాంటి అన్యాయం జరుగదు.